నా పేరు వింటే కాకి అరుస్తుంది కుక్క మరుగుతుంది చెట్టు ఊగుతుంది కానీ మనిషే నీలాగా సైలెంట్ అయిపోతాడు ఏం జరిగింది చూస్తే కనబడ్డలా మర్డర్ ఎవరు చేసి ఉంటారు అదే మనం కనిపెట్టాల్సింది మిస్టర్ కానిస్టేబుల్ దట్ ఈస్ టూ మచ్ ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండి ఏమైంది మర్డర్ మడ్రా పట్ట పగల పది మందిలో మడ్ర పట్ట కాదు మిడ్ నైట్ ఎవరు లేనప్పుడే దేంతో చేశాడు అంటారు బ్లేడ్ బ్లేడా మడ్రలు కూడా మరి ఎంత చీప్గా చేస్తున్నారా కాదు కాస్ట్లీ పాతిక లక్షలు పాతిక లక్షలా ఒక్క మడ్ర చేస్తే పాతిక లక్షలా నేను డిగ్రీ చదివే వెయ్యి రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంతా తింటున్నాను ఒక్క మటరుకి అంత డబ్బా చేస్తావా అము చూసి చూసినట్టు చెప్పండి పోలీసులకు హెల్ప్ చేయండి నిజాయితీ పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి అద్భుతమైన అవకాశం మీరు మటరు చూసిన వాళ్ళు గనక చెప్తే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి మంచి ప్రెజెంటేషన్ ఇస్తారు వాడు వేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ ఏ వాడి హైట్ చెప్తే ఫ్రీజ్ ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్ వాణ్ణి పట్టిస్తే రెండు లక్షల డబ్బులు లేక ఒక మారుతి కాదునే మరి టీ కూడా డబ్బులు లేవు బాబాయ్ అందుకని ఆ ఎస్సగడ్డా మరి రెంగిలప్పులో ఉన్నాడు ఆయన క్యాష్ చేసుకుందామని నమస్తే సార్ నిజంగా వండు చూసావా నిజంగానే చూశాను సార్ ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను గోల్డ్ మెడల్ కొట్టేస్తాను పోలీస్ స్టేషన్ కి సార్ పోలీస్ స్టేషన్ ఎందుకు సార్ మీరు నేను హంతకుండా చూశానన్న విషయం పబ్లిసిటీ చేశారనుకోండి ఆ విషయం హంతకుండా తెలిసిపోద్ది అది నిజమే సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను ఎంటనే మీరు అంతకుండే పట్టేసి గోల్డ్ మేల్ కొట్టేయండి ఓ మీరు వాటి రిజైట్ చేయగలజిన్ ఒక్కడు ఒక్కడుంటే చాలు నీ పేరు అయితే సరే ఇక్కడి నుంచి నువ్వు నాకు భారత్ చూడవు అపరిచితడు సార్ ఇక్కడి నుంచి నేను మీకు సపరిచిత్రం ఈ ప్రాసడు అనేసి వాడు కనపడకుండా నాకు ఇన్ఫర్మేషన్ ఓకే సార్ సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే ఐ సెల్ ఫోన్ కి టెండర్ పెట్టాడు సార్ నా దగ్గర సెల్ లేదు కొనుక్కోవడానికి డబ్బులు కొడలేదు సార్ ఒక నిజాయి దగ్గర పొరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు ఇదిగో ఐదు వేలు తీసుకో సెల్ ఫోన్ కొనుక్కో థ్యాంక్స్ అండి కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి అంటే బిల్లు వస్తే కూడా చెప్తా సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా అబ్బా ఆల్ ది బెస్ట్ ఆ థాంక్యూ సార్ టెన్షన్ నాట్ ఐ బాయ్ ఐ కూర్చో వాడి చావు నీ సెల్లకు వచ్చింది లక్కీ ఫెలో

ఎంత మాట అన్నారు సార్ ఆఫ్టర్ అల్లా ఐదు వేలు కోసం నా బంగారు పోతున్న నేను వదులుకుంటాను చెప్పండి సార్ నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్ నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి అందుకే ఇంత లేట్ అయిందంటే ఎదుగు నువ్వు మేడో మరణ్ పెడితే రాడిపోతుంది స్కూట్రిక్ టెండర్ పెట్టాడు సార్ మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటాను సైకిల్ వేడి చీప్ గా

స్ట్రాంగ్ దొరికింది ఎనీ మినిట్ పట్టుకుంటాం వెరీ గుడ్ చూసాను చూశానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావు నువ్వు నిజంగా చూసావా మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్ సరే అంత కూడా ఎలా ఉంటాడు పొడుగ్గా తెల్లగా ఉంటాడు పొట్టి చామన ఛాయ నీకెలా తెలుసు పబ్లిక్ ఓ చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్ గా ఉన్నారు సార్ నేను అంతకంటే ఫాస్ట్ గా ఉంటాను సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా ఓ సిటీ మొత్తం తిరిగేస్తా పెళ్ళాన్ని ఇంకా పెళ్ళి అవ్వలేదండి అలా అవర్తమే సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలే స్థితిలో ఉన్నాను సార్ ఎందుకంటే కదా నాకు ఉంచుకో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే ఇంకా చెప్పాలా మీరు బంగారు డైనోసార్ కదా బంగారు ఉండవు బంగారు బాతులు ఉంటాయి లాగా బాబు ఓ ఫుల్ స్కాచ్ పెట్టరామా హలో ఐ నువ్వేం ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అయిపోతావు వేరెవర్ యూ గోస్ అవర్ నెట్వర్క్ ఫాలో హత్య తాగే అలవాటు ఉన్నా అప్పుడప్పుడు లైట్ గా బీరేస్తానండి మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు అంటే సొమ్ము ఒకటే సోకు ఒకటే కదా ఎన్నాళ్ళు నాకు ఉద్యోగం రాగా నిజం చెప్పేస్తానండి ఫుల్ తాగేయగలవా అవి బాబు చచ్చిపోతాను అయితే నేను కంపెనీ ఉన్నా నీకు బిల్లు ఎస్ ఎత్తున్నప్పుడు కంపెనీ ఎవడెత్తే అంటే ఇచ్చుకో హలో సార్ హలో సునీల్ ఎక్కడున్నావు నేను సీసా పబ్బు ఉన్నాను సార్ అంతకుండా ముందే కూర్చొని మందు కొడుతున్నాడు సార్ అలాగా పది నిమిషాల్లో వచ్చేస్తున్నాడు ఓకే సార్ ఈ లోపు నేను లైట్ గా ఆఫ్ ఆర్డర్ ఇచ్చుకోవచ్చా సోడా ఏం కర్మ స్కాచ్ కూడా తగ్గు బిల్లు నేను పే చేస్తాను ఓ థ్యాంక్ యూ సార్ మనం క్లాస్మేట్స్ కాకపోయినా క్లాస్మేట్స్ అయిన శుభ సందర్భంలో ఏం చదువుకున్నావు డిగ్రే ఏ ఉద్యోగానికి అప్లై చేసావు మేనేజర్ పోస్ట్ కోసం కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా ఓన్లీ అమెరికా నువ్వేం చేస్తుంటావు చంపుతుంటా ఓహో దోమల్ని నల్లుల్ని చంపుతుంటావా అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో జాబ్ అన్నమాట మంచి ఏదన్నా చెప్పచ్చు ఎక్కడ ఎక్కడ హంతకుడు ఎక్కడ సునీల్ సునీల్ ఎక్కడ హంతకుడు ఎక్కడ పార్బేడు సార్ పార్బేడా సార్ మీరు వచ్చే ముందు జీప్ మీద సైరన్ వేసుకుంటూ వచ్చారా అవును సైరన్ లేకపోతే పోలీస్ జీప్ ఎలా అవుతుంది సైరన్ అంటే అంత కూడా ఎందుకు ఉంటాడు సార్ పారిపోయాడు ఓహో ఎంత మిస్టేక్ జరిగిపోయింది ఇప్పుడు ఏమిటి చేయడం బిల్లు కట్టడం ఎవరిది ఓ పబ్లిక్ బిల్ మీరు అంతకుండా చూసారా వీడు సరేనండి వాడు అసలా మంటలు చూసి ఉంటాడా చూడకుండా చూసామని చెప్పాలని అవసరం సరే అయితే చెప్పు అంత కూడా ఎలా చంపాడు

అంత డబ్బులు మన దగ్గర లేవే ఇప్పుడు మెళ్ళలో చేయను ఉందిగా ఓహో థ్యాంక్స్ రా సమయాన్ని గుర్తు చేసావు నా మెళ్ళలో గొలుసు లేకపోయినా పర్లేదు కానీ వాడు చేతులకు మాత్రం సంఖ్యలు పడాలి అరే నేను బాగుంటుంది కానీ నువ్వు ఇచ్చేసే చెప్తా సరే థ్యాంక్ యూ రాంక్ యూ అరే జీబు మెల్లగా స్టార్ట్ చేయి పైన సైరన్ బాక నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది మనవాడికి మొత్తం పది సార్లు పది బ్యాంకులు అన్ని కలిపి ప్యాక్ చేసే కడ్రాయిలు బనీళ్ళు కొనవా అది లైఫ్ స్టైల్ లో కొందాం అనుకుంటున్నా నీ లైఫ్ స్టైలే మారిపోయింది నువ్వేంటి ఇక్కడ చెప్పాను కదా వేరే యూ గోస్ పబ్లిక్ ఫాలో మొత్తం ఏడు వేలు అయిందండి క్యాషా కార్డ్ జస్ట్ పోలీస్ హలో హలో మై డియర్ సునీల్ ఏమిటి విశేషం సార్ నేను సార్ అంతకడు ఎక్సలెన్స్ రెడీమేడ్స్ లో ఉన్నాడు సార్ అని గట్టిగా పట్టుకున్నాను సార్ మీరు అర్జెంట్గా బయలుదేరచ్చండి అలాగా టూ మినిట్స్ వచ్చేస్తున్నాను సార్ వచ్చే ముందు ఒక ఏడు వేలు తీసుకురండి ఎంత ఏడు వేల సెవెన్ థౌసండ్స్ ఓకే వచ్చేసి థ్యాంక్ యూ సార్ సరే ఈ సార్ అతను ఏం చెప్తావ్ హా ఏ ఎందుకు ఎందుకు కొట్టుకుంటున్నావు ఎందుకు ఎందుకు దెబ్బ తగిలించుకుంటున్నావు పబ్లిక్ కదా మాత్రంకి వేస్తే లేవా అర్థమైంది ఎకరం ఎకరం వాడు ఎక్కడ సార్ వాడిని పట్టుకొని మీకు గోల్డ్ మేల్ ఇప్పిద్దాం అనుకున్నాను సార్ కానీ వాడు కొట్టి పారిపోయాడు అదిగో దెబ్బ ఓ పబ్లిక్ కూడా ఇక్కడే ఉంది ఆ మీరే చెప్పారు కదా పోలీస్ కంటే ఫాస్ట్ పబ్లిక్ అంటే దెబ్బ చూస్తుంటే ఇతనే కొనుక్కున్నట్టుంది సార్ వాడు కొట్టిన దెబ్బ కంటే వీడు కొట్టిన దొంగ దెబ్బ ఎక్కువ పెయిన్ గా ఉంది సార్ అందుకని పోలీసులు ఎవడో సాక్ష్యాలు చెప్పట్లేదా కంట్రోల్ పాపం సునీలు మన కోసం తన పనులన్నీ మాడు తెలుసా కావాల్సిన పనులు మాత్రమే తను చేసుకుంటున్నాడు

పబ్లిక్ లేకుండా ఎక్కడికి వెళ్తున్నారు ఓ ఐఎమ్ సారీ పబ్లిక్ సమయానికి వచ్చాం థ్యాంక్ యూ కూర్చో వాడు ఎందుకు అలా పరిగెడుతున్నాడు బెజవాడలో ఉద్యోగం వచ్చిందంట దానికి పరిగెత్తుకెళ్ళాలా కాదు మర్డరర్ దొరికే వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదనే వార్నింగ్ ఇచ్చారు దాంతో వాడు పరిగెడుతున్నాడా అవును వాడు నమ్ముకొని అనేక చోట్ల అప్పులు చేసి మరి వాడు కోరికలు తీర్చారు అందుకని ఖర్చు పారేస్తాను ప్రయోజనం మర్డర్ చేసింది వాడేనని పారిపోతుంటే ఎన్కౌంటర్ చేశానని చెప్తాను ఇంత కాలానికి నీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది థ్యాంక్ యూ కాల్చి దాంతో కేసు క్లోజ్ అయిపోదు నేను ఇంకో డ్యూటీకి షిఫ్ట్ అయిపోవాలి పబ్లిక్ సపోర్ట్ ఉంటే నాకు ఇంకేం కావాలి చెప్పేది విను రైట్ వాడు బస్సుకి మారిపోతాడు రాలే చెప్పకుండా స్టార్ట్ చేసినాడు రా జీవితంలో అన్ని అనుకున్నట్టే జరగవు అప్పుడప్పుడు అనుకోకుండా ఎలా కూడా జరుగుతుంటాయి అర్థం చేసుకోవాలి అర్థం చేసుకునేది అంత కొన్ని కాల్చు ముక్కోటి దేవతలరా కాల్చాలంటే కళ్ళు తరవాలి కళ్ళు మూసుకున్నావేంటి పాతికేళ్ళ సార్ చూసుకో కళ్ళు కాల్చడం ఇదే మొదటిసారి కాన్ఫిడెంట్ గా కాల్చు ఇలా తోతాడు ఏంట్రా వీడికి డ్రైవింగ్ రాదా ఏడేళ్ళు నాతో కలిసి కాపురం చేసావు ఏడు సెకండ్ చేసేవాడు చెప్పండి ఇక్కడ తేలవలసిన పాయింట్ అంతకంటే డేంజర్ ఈ పాయింట్ తేలే వరకు బస్ ఆగదు స్తే చావు నాకు పెళ్ళైందని అబద్ధం చెప్పడం వల్ల కదా ఎందుకు కష్టాలు వచ్చండి ఏంటి మీకు పచ్చి అబద్ధం అదేమో నువ్వు నిజమని నమ్మావు నమ్మిన దాన్ని ఊరుకోకుండా వాడి పెళ్ళని చూస్తా తెలిసి పట్టుబట్టావు పట్టు పట్టు కళ్ళు నెత్తికెక్క ఎవరని షూట్ చేస్తారా ఎవరని గుచ్చొచ్చుతది ని యాబా ఐ బాబ లగోరిరా అల్లు నెత్తికిక్కి వీడు కోసం సిరిచేత అబద్ధ పెళ్ళంగా యాక్ చేంచాను మహా తల్లి అక్కడ ఆగావా ఆ వతరు కొడతావ్ дан తో ఈ చత్వద్ నూర్ జారి సుబ్బారావుతో సిరికి अफेयर ఉండని ఇంకో అబద్ధం తెచ్చాడు ఆ ఆ अफेयर కాస్త మిస్ ఫైర్ అయ్యింది ఎన్ని సార్లు మిస్ ఫైర్ చేసి వీళ్ళు శుభారం చేశాను అంతటితో నేను ఊరుకున్నానా రెచ్చిపోయి పార్క్ లో డాన్స్ చేశాను అది చూసి నువ్వు మరీ రెచ్చిపోయావు మన ఇద్దరిని కలపడానికి అడిన అబద్ధం వీళ్ళిద్దరి జంటలు వెళ్ళింది జరిగింది మిమ్మల్ని అనుమానించి అపార్థం చేసుకున్నాను అందుకే భార్యాభర్తల మధ్యలో గొడవైనప్పుడు అప్పటికప్పుడు కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవడం మంచిది భార్యాభర్తల మధ్యనే కాదు నవర్స్ మధ్య కూడా ఓపెన్ డిస్కషన్ పెట్టుకోవడం మంచిది పడకూడదు ఈసారి ఆ పోలీస్ ఛేజింగ్ అద్దవాడ వాళ్ళ వెతికి మరి పట్టుకుని కాల్చుతున్నారు వాళ్ళు కాల్చేదాకా మనం ఆగడం ఎందుకు మనమే నిశాలు ఒప్పేసుకుని ఎవరకొాల్ బతికి బయటపడడం మంచిది ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ And the information. Please subscribe. iDream. And don't forget to subscribe to iDream.